హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎగ్స్ తోటి సింపుల్ రెసిపీ అండి. రెండే రెండు నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుని రైస్లో కలుపుకొని తినొచ్చు, పప్పు సాంబార్ రసంలోకి సైడ్ డిష్గా తీసుకోవచ్చు, చపాతీ పుల్కాల్లో కూడా తీసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ గుడ్డు పొరుటు కోసం నేను 4 కోడిగుడ్లు తీసుకున్నానండి. దానికి సరిపోయే ఇంగ్రీడియంట్స్ చెప్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకొని ఇలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ టమోటాను ఒకటి తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకొని టమోటాలను కూడా ఇలా గంటితో కలుపుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమోటాలు గంటితోటి ఈ విధంగా అంటే మెత్తగా మెదిగిపోతాయి అన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్టు, 1.5 టేబుల్ స్పూన్ కారంని వేస్తున్నాను. మనం ఇందులో పచ్చిమిర్చి అసలు వేయలేదు కాబట్టి కారం సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కరివేపాకును కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇదే విధంగా హాఫ్ మినిట్ కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చూడండి మొత్తం కూడా బాగా కలిసిపోయి బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ స్టేజ్లో మనం తీసుకున్న 4 కోడిగుడ్లని గంటితోటి ఈ విధంగా కొట్టినట్లయితే ఈజీగా పగిలిపోతాయి అన్నమాట. 4 కోడిగుడ్లని ఇలాగే వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని గంటితోటి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 30 సెకండ్స్ అలాగే వదిలేసేయాలండి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని గంటితోటి మళ్ళీ కింద నుంచి పైకి ఈ విధంగా కలిపేసి మళ్ళీ ఒక 30 సెకండ్స్ అలాగే వదిలేసి మళ్ళీ గంటితోటి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటే మనం చేసే ఈ ఎగ్ పొరుటు చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎగ్ పొరుటులో కొంతమందికి టమోటా వేయడం ఇష్టం ఉండదు. ఒక్కసారి ఎగ్ పొరుటు చేసుకునేటప్పుడు టమోటాను వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 4 కోడిగుడ్లకి చిన్న టమోటాను తీసుకున్నానండి. చాలా పర్ఫెక్ట్ అండ్ టేస్టీగా వచ్చింది ఎగ్ పొరుటు. మనం తీసుకునే ఎగ్స్ని బట్టి టమోటాను తీసుకోవాలండి, అప్పుడే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట పొరుటు. ఈ వీడియోలో నేను చూపించిన ప్రాసెస్లో ఎగ్ పొరుటు మీకు కనుక నచ్చినట్లయితే ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ఈ ఎగ్ పొరుటుని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.